చూడండి, చుట్టూ కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు. అది వచ్చేసి జీ ప్లస్ ఫైవ్. ప్రజెంట్ మనం ఉన్నది ఇది ఫోర్త్ ఫ్లోర్ అండి. లిఫ్ట్ ఉంది. సీలింగ్ వర్క్ మొత్తం ఎక్సలెంట్ గా చేయించారు. ప్రజెంట్ మనం ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నాము. ఇది వచ్చేసి ఫ్లోర్ కి ఒక ఫ్లాట్ అండి. టోటల్ గా పంతొమ్మిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది ఒక ఫ్లాట్. సో చూడండి, సీలింగ్ వర్క్స్ అన్ని కంప్లీట్ అవుతున్నాయి. సో ఒక వన్ మంత్ ఇలా టైం ఇస్తే మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఇది బేసిక్గా ఏంటంటే త్రీ బిహెచ్కే అండి. దీన్ని వీళ్ళు టూ బిహెచ్కేగా కన్వర్ట్ చేశారు. చూసారా, ఇది మనకి ఇక్కడ ఇదంతా కూడా హాల్ ఏరియా, అలాగే డైనింగ్ ఏరియా వస్తుంది. అక్కడ వచ్చేసి స్పేసియస్ కిచెన్ అండి. అండ్ ఇక్కడ ఒక బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. అలాగే అక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. అండ్ ఎంట్రన్స్ లో మనం చూసుకుంటే ఈశాన్యలో మనకి వాస్తు పరంగా పూజ గది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూడండి చూడండి ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. స్పేసియస్ గా ఉంది. ట్వెల్వ్ బై లెవెన్ ఇలా వచ్చిందండి మెజర్మెంట్. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా ఫిట్ చేస్తారు. చెప్పాను కదా, బ్రాండ్ న్యూ. ఆల్రెడీ కింద ఉన్న త్రీ ఫ్లోర్స్ కూడా సోల్డ్ అవుట్ అండి. నైంటీ ల్యాక్స్కి ఇలా సేల్స్ చేశారు. బట్ ఇది మనకి తొంభై లక్షల కంటే ఇంకా తక్కువగా వస్తుంది. ప్రజెంట్ మనం అయితే మిధిలాపూర్ కాలనీ vuda లేఅవుట్ లో ఉన్నాము. ఇక్కడ నుండి మెయిన్ రోడ్డు కేవలం ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వస్తుందండి. చూడండి, ఇదంతా కూడా స్పేసియస్ గా ఉన్న కిచెన్ అండి. చాలా స్పేసియస్ గా ఉంది. నార్మల్ గా ఒక చిన్న టూ బిహెచ్కేలో ఒక బెడ్రూమ్ ఎంత అయితే ఉంటుందో అంత ఉంది ఈ కిచెన్ వచ్చేసి. ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా ప్రొవైడ్ చేశారు. చూడండి, చుట్టూ కూడా ఇవన్నీ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు. మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాం మనం. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. చాలా స్పేసియస్ గా ఉంది. మనకి ట్వెల్వ్ బై ఫిఫ్టీన్ ఇలా వస్తుంది ఇది మెజర్మెంట్. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ విండో ప్రొవైడ్ చేశారు. అలాగే అక్కడ ఒక విండో, వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా. ఇక్కడ మనం కబోర్డ్ వర్క్స్ అవి చేసుకుంటే ఇంకా మనకి చెప్పవసరం లేదు, అంత అంత బాగుంటది. కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేశారు. లిఫ్ట్ ఉంది ఎంటైర్ అపార్ట్మెంట్ కి. జీ ప్లస్ ఫోర్ ఇది. మరిన్ని డీటెయిల్స్ మీకు కావాలి అని అంటే కాల్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో దీని కాస్ట్ ఎంత చెప్తున్నారు అని అంటే ఆల్రెడీ కింద ఉన్న ఫ్లోర్స్ అన్ని కూడా తొంభై లక్షలకి ఇలా అమ్మారండి. సో మీకు దానికంటే చాలా తక్కువ రేటుకి వస్తుంది. కొంచెం అర్జెంట్ సేల్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్ గా కాంటాక్ట్ అవ్వండి.